అతి సామాన్యుడికి అరుదైన ఆహ్వానం. చిరు వ్యాపారి చిరంజీవికి స్వాతంత్ర్య వేడుకల్లో పాల్గొనే ఛాన్స్. రాష్ట్రపతి ముర్ము నుంచి ఆహ్వానం అందుకున్న tenali వాసి. డిజిటల్ పేమెంట్స్ ప్రోత్సాహం, తీసుకున్న రుణం సకాలంలో చెల్లించిన chiranjeevi. స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో పాల్గొనాలని రాష్ట్రపతి ఆఫీస్ నుంచి ఆహ్వానం. హర్షం వ్యక్తం చేస్తున్న chiranjeevi దంపతులు. పానీపూరి అమ్ముకునే వ్యక్తి బాగా పాపులర్ అయితే ఒక కాలనీ ఫేమస్ అవుతాడు. ఇంకొంచెం మంచి సర్వీస్ ఇస్తే ఆ ఊరికి, ఇంకాస్త ట్రై చేస్తే జిల్లాకు ఫేమస్ అవుతాడు. కానీ ఏకంగా రాష్ట్రంలోనే పాపులర్ అయితే అతనికి ఏకంగా రాష్ట్రపతి నుంచి ఆహ్వానం వస్తే వావ్, ఆ ఊహే ఎంత బాగుందో కదా. ఎస్, ఏపీలో అదే జరిగింది. పానీపూరి టు ప్రెసిడెంట్ భవన్. ఏకంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనే అరుదైన అవకాశాన్ని అందుకున్నారు ఓ చిరు వ్యాపారి. ఆ స్టోరీ చూడాలంటే have a look. ఇతని పేరు megaverth chiranjeevi. గుంటూరు జిల్లా tenaliలోని balajiraopetaలో నివాసం. chiranjeevi గత 25 ఏళ్లుగా పానీపూరి బండి పెట్టుకుని జీవనం సాగిస్తున్నారు. తన వ్యాపారాన్ని మరింత విస్తరించాలనే ఉద్దేశ్యంతో జాతీయ పట్టణ జీవనోపాధి మిషన్ కింద మెప్మా రుణం తీసుకున్నారు. 2021లో 10,000, 2022లో 20,000, 2023లో 50,000 రుణం తీసుకొని సకాలంలో చెల్లించారు. దీంతో చిరంజీవికి మెప్మాలో మంచి పేరొచ్చింది. తీసుకున్న రుణాన్ని సమయానికి చెల్లిస్తున్నారని ప్రశంసలు అందుకున్నారు. అంతేకాదు, తన పానీపూరి బండి దగ్గరికి వచ్చే ప్రతి కస్టమర్ను డిజిటల్ రూపంలో నగదు చెల్లించేలా ప్రోత్సహించారు. తీసుకున్న రుణం సకాలంలో చెల్లించడం, డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహించడంతో చిరంజీవికి ఏకంగా భారత రాష్ట్రపతి ముర్ము నుంచి ఆహ్వానమందింది. దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన లిస్టులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి chiranjeevi ఒక్కరే ఎంపికయ్యారు. august 15న ఢిల్లీలో జరిగే స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరు కావాలని ఆహ్వానం అందడంతో chiranjeevi దంపతుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. రాష్ట్రపతి ఆఫీస్ నుంచి వచ్చిన ఇన్విటేషన్ కార్డును పోస్టాఫీస్ అధికారులు చిరంజీవికి అందజేశారు. tenaliవాసిగా తనకు ఈ అరుదైన ఆహ్వానం రావడం గర్వంగా ఉందన్నారు chiranjeevi. స్వాతంత్ర దినోత్సవ వేడుకలు టీవీలో, పేపర్లో చూడడం తప్ప జీవితంలో నేరుగా ఎప్పుడూ చూడలేదని, ఈ వేడుకల్లో పాల్గొనే అవకాశం దక్కుతుందని ఊహించనేలేదన్నారు. మెప్మా సహకారం, అధికారుల ప్రోత్సాహం వల్లే తమకు అవకాశం దక్కిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు chiranjeevi దంపతులు.
పుట్టి తిరిగిన తర్వాత జెండా వందనం అనేది టీవీలో చూడటం, టీవీలు కూడా మాకు తెలిసి ఈ మధ్యకాలంలోనే 1990 దగ్గర నుంచి టీవీలు ప్రారంభమైనాయి. అంతకుముందు మా చిన్నతనంలో టీవీలు లేవు. ఓన్లీ అది కూడా కామెంట్ వెంటనే కానీ రేడియోలో టీవీలో అనేది తెలియదు. 90 దగ్గర నుంచి బాగా ఎలక్ట్రానిక్ మీడియా కానీ 2000 నుంచి ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది. అంతకుముందు టీవీ మామూలుగా ప్రింట్ మీడియానే కదా. కనుక చిన్నప్పుడు ఇప్పుడు నేరుగా చూడబోతున్నా.
ఇప్పుడు నేరుగా చూడబోతున్నారు.
అంతకుముందు కామెంటరీ మా చిన్నతనంలో రేడియోలో కామెంటరీ వినేవాళ్ళం. తర్వాత నెక్స్ట్ టీవీలో చూసాం. ఇప్పుడు డైరెక్ట్గా దగ్గర కూర్చొని చూడబోతున్నాం, స్వతహాగా చూడబోతున్నాము.
చిరు వ్యాపారులను ప్రోత్సహించేందుకు, వారిలో ఆత్మస్థైర్యం నింపేందుకు భారత ప్రభుత్వం తీసుకుంటున్న ఇలాంటి నిర్ణయం పట్ల వ్యాపారులు, ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.